ఆంధ్ర ప్రదేశ్ మైలవరం మండలం పొందువల గ్రామంలో జరుగుతున్నటువంటి ఉపాధి హామీ పనుల క్రమంలో అధికారులు చేస్తున్నటువంటి తప్పులను ఖండిస్తూ ఉపాధి హామీ కూలీలు మాట్లాడుతున్నారు. మేము వారం రోజులు పనిచేస్తుంటే రోజు మాతో సంతకాలు వేలిముద్రలు తీసుకుంటున్నారు. కానీ మా ఖాతాల్లో వారం రోజుల పనిదినముల కూలీలు మొత్తం పడకుండా వారానికి మూడు రోజుల కూలీలే పడుతున్నాయని వాపోయారు. ఆ క్రమంలో పొందిగల గ్రామంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళ కింద పనిచేసేటటువంటి నాయకులు వారు కలిసి ప్రజలను చేసే మోసాలను అధికారులు పరీక్షించాలని వాపోయారు. అయితే ఇక్కడున్నటువంటి లోకల్ నాయకులు ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు కలిసి వాళ్లకు కావాల్సినట్లుగా మాస్టర్లు వాటిలో ఉన్న పేర్లను మొత్తం వచ్చిన వారికే కాక ఇంటి దగ్గర ఉన్న వారికి కూడా కూలీలు రాస్తున్నారని తెలిపారు. పనికి వచ్చేది అనారోగ్యంతో ఉన్నవాళ్లు, ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. మమ్ములను ఉదయం ఆరు గంటల నుంచి పదకొండున్నర వరకు ఉంచి అలాగే మా పని అవ్వగానే పంపట్లేదని ఇంటి దగ్గర ఉన్న వాళ్లకు కూడా పనికి రానటువంటి వారికి కూడా కూలీలు రాస్తున్నారని ఇక్కడ ప్రజలు తెలుపుతున్నారు. దయచేసి మా యందు మా పేద కుటుంబాల యందు దయ ఉంచి అధికారులు ఒక్కసారి యాక్షన్ తీసుకోవాలని, వీలైతే ఇప్పుడు ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చి కొత్త వాళ్లను తీసుకోవాలని కూడా మాట్లాడారు.
వారం మొత్తం చేస్తున్నామండి. మూడు రోజులు కూలి పడుతుందండి. ఒక రోజు రెండు రోజులు పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది. కూరగొట్టలో చేసినది అసలు వాళ్ళ వంద నూట యాభై పడుతుందండి. ఆరింటికి వస్తున్నాం, పదకొండింటి దాకా ఉంటున్నాం. షుగర్ పేషెంట్లు మేము ఏ ఆరు దాకా ఉంటారు అది చెప్పండి. ముసలోళ్ళు కూడా ఉన్నారు, బీపీ పేషెంట్లు ఉన్నారు. ఏ ఆరు దాకా ఉండాలండి? జోలయ్యాను సంజయ్ అండి, వాళ్ళని అడుగుతూ అడుగుతున్నాం,
వాళ్ళు మాకు సమాధానం చెప్పట్లేదు, క్లారిటీ ఇవ్వట్లేదు.
సమాధానం చెప్పట్లేదండి.
వాళ్ళు మచ్చర్ల కాగితం మీద సైన్ చేయించుకొని వెళ్తున్నారు.
వసంతరావు గారు బోడాయ.
ఆ మచ్చర్లు మాకు పడుతున్నాయో లేదో మాకు కావాలి. మాకు వారం రోజులు మచ్చలు పడిందా లేదా మాకు అది కావాలి. చేస్తే మాకు చేస్తే మచ్చలు పడిద్ది.